నెల్లూరు జిల్లా సంగం మండల పరిషత్తు కార్యాలయ ఆవరణలో వైసీపీ సీనియర్ నాయకులు రఘునాథరెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం రెడ్ క్రాస్ వారి సహకారంతో రక్తదాన శిబిరం నిర్వహించి వైసీపీ నాయకులు రక్తదానం చేశారు. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి అనతి కాలంలో రాష్ట్రంలోనే మంచి పేరు తెచ్చుకుని ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారని అన్నారు. రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ పులగం శంకర్రెడ్డి, పీఏసీఎస్ అధ్యక్షులు శివకుమార్రెడ్డి, వైసీపీ నాయకులు బాలచంద్రారెడ్డి, గృహ సారథుల కన్వీనర్ మల్లికార్జున్ రెడ్డి, సర్పంచుల సంఘం నియోజకవర్గ ప్రతినిధి చందన్ కుమార్, రామారావు, వైసీపీ యువజన సంఘం నాయకులు జనార్దన్ రెడ్డి, మైనారిటీ నాయకులు జహంగీర్, వేణు, శివ, నరేష్, గుప్తా తదితరులు పాల్గొన్నారు.
నాయకుడు మా శాసనసభ్యుడు శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారి 50వ జన్మదినం సందర్భంగా సంగం మండలంలో మేము కార్యకర్తలు అందరం కలుసుకుని ఈరోజు మండల ఆఫీస్ ఛాంబర్లో ఈరోజు రక్తదానం, కేక్ కటింగ్ ఘనంగా జరుపుకోవడం జరిగింది. నిజంగా కూడా ఈ యొక్క మంచి కార్యక్రమంలో పాల్గొన్న మాకు అందరం చాలా గర్వకారణంగా ఉంది. మంచి నాయకుడు, మా మొత్తం రాష్ట్రం మొత్తానికి కూడా ఒక ఆదర్శంగా అనతి కాలంలోనే ఒక మంచి పేరు సంపాదించుకొని ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న నాయకుడు మా మేకపాటి విక్రమ్రెడ్డి గారు. మరి ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మేము అందరం కోరుకుంటూ ఆయన కుటుంబ ఆయుష్ ఆరోగ్యాలతో ఇంకా భవిష్యత్తులో కూడా ఒక మంచి స్థాయికి పోవాలని మేము మనస్ఫూర్తిగా ఈ జన్మదినంగా దేవుడిని కోరుకుంటూ ఈరోజు అందరం పాల్గొన్నందుకు మరొకసారి అందరూ కూడా మీకు అందరూ కలిసి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.